ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడగాలండి. ఎలాగైతే పుట్టుకతోనే నంబర్ ఆఫ్ ఎగ్స్ ఒక ఒక స్త్రీలో నిర్ధారణ అయ్యి పుడతారు, అది అంతే, అది ఫిక్స్డ్ అని చెప్పి చెప్తారు.
హ్మ్. హ్మ్.
అలాగా పురుషులకు ఏమైనా కౌంట్ ఉంటుందా లైఫ్ లాంగ్లో వాళ్ళకి ఒక జీవితకాలంలో ఇంత స్పర్మ్ ఉంటుందని?
మనకి అంటే ఫీమేల్‌కి ఎట్లయితే అంటే మనకి ఎట్లా డిటర్మైన్ అవుతుంది అంటే మనకు ఆల్మోస్ట్ మూడు టు ఆగిపోయింది అంటే మెనోపాజ్ వచ్చింది అంటే ఎగ్ కౌంట్ అనేది ఆల్మోస్ట్ మనకి తగ్గిపోయింది అని అర్థం. కాకపోతే మేల్‌కి ఏంటి అంటే ఫీమేల్‌తో కంపేర్ చేసుకుంటే మేల్ మనం చూస్తాం అంటే సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకి కూడా మనకి అంటే ప్రెగ్నెన్సీ ఆ పిల్లలు పుట్టే ఇది కేపబిలిటీ అనేది ఉంటుందన్నమాట.
పిల్లలు పుట్టడం చూసాం.
సో యూజువల్‌గా మనకి ఫీమేల్‌తో కంపేర్ చేస్తే మేల్‌లో ఆ ప్రాబ్లం ఉండదు. కాకపోతే మేల్‌కి ఏం ప్రాబ్లం ఉండొచ్చు వన్స్ ఫార్టీ క్రాస్ అయింది అంటే ముఖ్యంగా మనకి డిఎన్ఏ అనమాట. స్పర్మ్ డిఎన్ఏ అనేది ఎఫెక్ట్ అవుతుందన్నమాట.
ఓకే,
ఫార్టీ ఇయర్స్ క్రాస్ అయింది ఇంకా ఎక్కువగా forty five క్వాలిటీ ఆఫ్ స్పర్మ్ అనేది మనకి తగ్గిపోతుంది.
quality of sperm అంటారా? ఓగిలియో ఏదో అంటారు కదా దాన్ని?
నార్మల్ క్వాలిటీ ఆఫ్ స్పర్మ్ అనేది మనం ఎట్లా డిటర్మైన్ చేస్తాము అంటే D F I, D N A fragmentation index of the sperm అనేది చూస్తామన్నమాట. ఆ డిఎఫ్ఐ అనేది మనకి పెరిగిపోతుంది ముఖ్యంగా. అంటే ఫార్టీ క్రాస్ అయిన తర్వాత మెయిన్గా ఫార్టీ ఫైవ్ క్రాస్ అయిన తర్వాత కూడా అది ఇంకెక్కువ డ్యామేజ్ అనేది ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే మన దగ్గరికి కపుల్ వస్తారో ఫార్టీ క్రాస్ అయింది మేల్ ఏజ్ అంటే మా మేము కూడా అంటే కొంచెం జాగ్రత్తగా ఉంటామన్నమాట. అంటే వీళ్ళల్లో మనకి కొంచెం స్పర్మ్ డిఎన్ఏ డ్యామేజ్ ఎక్కువై ఉండొచ్చు. సో ఆ తర్వాత అంటే వేరే టెక్నిక్స్ ఏం యూస్ చేయాలి ఇవన్నీ కూడా మేము చూసుకుంటూ ఉంటాం. సో ముఖ్యంగా ఏంటి అంటే స్పర్మ్ డిఎన్ఏ డ్యామేజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటి అంటే ఫ్రీక్వెంట్గా ఇజాక్యులేషన్స్ అనేది ఒకటి చెయ్యాలి అని చెప్తామన్నమాట.
రైట్.
అంటే వాళ్ళు ఏమన్నా ఎప్పుడన్నా అంటే ఐయుఐ ప్రొసీజర్ కానీ ఐవీఎఫ్ ప్రొసీజర్ కానీ మనకి ఇంపార్టెంట్ ఏంటి అంటే స్పర్మ్ అనేది మంచిగా ఉండాలి, quality of the sperm. So మనం యూజువల్గా క్వాలిటీ ఆఫ్ the sperm అంటే మనకి డిఎన్ఏ డ్యామేజ్ అనేది మనం అంటే అసెస్ చేయడానికి మనకి టెస్ట్లు ఉంటాయి, కానీ వాళ్ళు ఆ రోజు ఇచ్చిన స్పర్మ్ మంచిగుందా డిఎన్ఏ లేదా అని సో ఇదంతా చెక్ చేయలేము. కాబట్టి మనం ఏం చెప్తామంటే ఫ్రీక్వెంట్ ఇజాక్యులేషన్స్ వల్ల ఏంటి అంటే మనకి బయటికి వచ్చే స్పర్మ్ డిఎన్ఏ డ్యామేజ్ తక్కువ ఉన్న స్పర్మ్ వస్తుందన్నమాట.
ఓహో!
సో మనం అది ఫ్రీక్వెంట్ ఇజాక్యులేషన్స్ ఒక మెథడ్గా చెప్తాం. ఇంకొకటి ఏంటి వేరే టెక్నిక్స్ అంటే మనం స్పర్మ్ మీద కూడా మైక్రోఫ్లూయిడిక్స్ అనే కొత్త లేటెస్ట్ టెక్నాలజీ ఉందన్నమాట. ఇదేంటి అంటే మనకి మైక్రోఫ్లూయిడిక్స్ అనేది ఒక మెంబ్రెయిన్ బ్యారియర్ లాగా ఉంటుందన్నమాట. సో దీని మీద స్పర్మ్ మనం పాస్ చేసినప్పుడు ఏంటి అంటే మనకి మంచిగా ఉన్న స్పర్మ్నే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట ఈ మైక్రోఫ్లూయిడిక్స్ టెక్నిక్ ద్వారా. సో ఈ టెక్నిక్స్ ద్వారా ఏంటి అంటే మనకి బెస్ట్ స్పర్మ్ అనమాట, డిఎన్ఏ డ్యామేజ్ తక్కువ ఉన్న స్పర్మ్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
రైట్.
దీని ద్వారా ఏంటి అంటే మనకి మిస్క్యారేజెస్ అనేవి తక్కువ అవుతాయి అన్నమాట.
సో ఇక్కడ మీరు ఇందాక చెప్పారు ఫస్ట్ ప్రెగ్నెన్సీ బాగా కన్సీవ్ అయిన తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీ జీరో స్పర్మ్ అన్నారు. జీరో కౌంట్, దాన్ని ఏమంటారు? జీరో కౌంట్,
ఎజు ఎజోస్పర్మియా అంటామండి జీరో కౌంట్ అంటే.
అంటే జీరో కౌంట్ అంటే స్పర్మ్ అసలు ఉండదు అందులో.
ఆహా, ఉండదండి. ఆల్మోస్ట్ కౌంట్ అసలు ఏమీ కనిపించదు మనకి, నిల్ కౌంట్.
ఏ ఏం మారింది? స్మోకింగ్కి అలవాటు పడ్డారా ఆయన?
స్మోకింగ్ ఒకటి రీజన్. ఇంకొకటి ఏంటి అంటే ఆల్కహాల్ ఇంటేక్ అనమాట. కొంతమందికి ఏంటి అంటే ఆల్కహాల్ ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది తెలియదు. కొంతమందికి ఆల్కహాల్ తాగినా కానీ స్పర్మ్ అనేది నార్మల్గా ఉండొచ్చు. కొంతమందికి అదే ఆల్కహాల్ వల్ల స్పర్మ్ అనేది డ్రాస్టిక్గా పడిపోతుంటుంది అనమాట. ఇంకొకటి ఏంటి అంటే ముఖ్యంగా ఈ స్మోకింగ్ వల్ల, ఆల్కహాల్ వల్ల మనం చెప్పుకున్నట్టు డిఎన్ఏ డ్యామేజ్ అనేది కూడా ఎక్కువైపోతుంది అనమాట. స్పర్మ్లో క్వాలిటీ ఆఫ్ స్పర్మ్ అనేది తగ్గిపోతుంది మనకి.
బాగా తగ్గిపోతుంది. సో క్వాలిటీ ఏంటి దాని, అంటే దాని మొబిలిటీ ఆఫ్ the sperm డిసైడ్ చేయడానికి అది క్వాలిటీ is important అంటారు.
మనకి క్వాలిటీ క్వాలిటీ ఆఫ్ the sperm అనేది ఇంపార్టెంట్ అనమాట మనకి.
రైట్.